Hi friends, welcome back to my channel. ఈరోజు మిద్దె తోటలో కొన్ని పూలు అయితే ఉన్నాయండి. ఇవన్నీ వచ్చేసి మల్లెపూలు అనమాట. మల్లెపూలు అయితే హార్వెస్ట్ చేస్తున్నాను. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని గార్డెన్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ సింబల్ అయితే ఉంటుంది, అది క్లిక్ చేస్తే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇది చూడండి, ఇక్కడ దొడ్డు మల్లె మొక్కకైతే అన్ని మొగ్గలు అయితే వచ్చేసాయి. ఇక్కడ కొన్ని లిల్లీ పూలు కూడా ఉన్నాయి. ఈ మల్లె మొక్కకి టూ మంత్స్ నుంచి అసలు మొగ్గలు రావట్లేదు. అంటే నేనే సరిగ్గా కేర్ తీసుకోలేదన్నమాట. నేను కొంచెం బిజీ అయిపోయి కేర్ తీసుకోలేదు. ఇంకా ఇప్పుడైతే చూడండి, మొత్తం ప్రూనింగ్ చేసేసాను. ఎండిపోయిన కట్టలు ఉంటాయి కదా, అవి కూడా అన్నీ కట్ చేశాను అనమాట. ఫుల్గా అయితే మొగ్గలు అయితే వచ్చేసాయి. ఇక్కడ వచ్చేసి సన్నజాజులు అయితే ఉన్నాయి. ఇది కూడా చూడండి, మొక్కకైతే చాలా అయితే పూలు అయితే వచ్చాయి, మొగ్గలు కూడా ఉన్నాయి. నేను ఇలా ఫ్లవరింగ్ టైంలో ఉన్నప్పుడు అయితే తెంపేస్తున్నాను. ఇంకా మొగ్గలు అయితే తెంపుకోవచ్చు ఈవినింగ్ టైంలో, కానీ నేను ఇంకా ఈవినింగ్ రావడానికి కుదరట్లేదు పైకి. ఇంకా ఇలా పైన వాటర్ వేసేటప్పుడు మాత్రమే ఇలా పూలన్నీ తెంపేసి ఇంకా ఒకటేసారి కొంచెం ఎక్కువ అయ్యేంత వరకు ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేస్తున్నాను. కానీ చాలా మంచిగా అయితే వచ్చాయండి. ఈరోజు మొత్తం మిద్దె తోటలో పూలే ఉన్నాయన్నమాట. చాలా వరకు అసలుకి పూలు ఎక్కువ గార్డెన్లో అయితే లేవు మా టెర్రస్ గార్డెన్లో, కానీ ఇప్పుడైతే చాలా అయితే వచ్చాయండి. రెండు దొడ్డు మల్లె మొక్కలు ఉన్నాయి. ఈ సన్నజాజులు కూడా చాలా మంచిగా అయితే వస్తున్నాయి. ఇంకా ఎల్లో కలర్ ఫ్లవర్స్ కూడా అయితే వస్తున్నాయి అన్నమాట. ఈ ఫ్లవరింగ్ మొక్కలు ఎక్కువ ఉండటం వల్ల మనకి గార్డెన్లో హనీ బీస్ కూడా ఎక్కువ వస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా మన కూరగాయల మొక్కలకి కంపల్సరీ పాలినేషన్ ఉండాలి కాబట్టి ఇలాంటి ఫ్లవరింగ్ మొక్కలు ఎక్కువ పెట్టుకుంటే హనీ బీస్ కానీ ఏవైనా ఫ్లైస్ వచ్చి పాలినేషన్ అయితే జరుగుతూ ఉంటాయి వేరే కూరగాయల మొక్కలకి. ఇక్కడ కొన్ని కనకంబరాలు కూడా ఉన్నాయి. ఇంకా కనకంబరాలు కూడా ఉన్నాయండి, చాలా అయితే వస్తున్నాయి. మీకు లాస్ట్లో అయితే చూపిస్తాను అసలు ఎన్ని వచ్చాయో అసలుకి. ఇలా కొన్ని కొన్ని వచ్చినప్పుడు మనము ఒకటేసారి ఒక బౌల్లో, స్టీల్ బౌల్లో కానీ ప్లాస్టిక్ బౌల్లో కానీ వేసి అలా మూత పెట్టేస్తే మన వన్ వీక్ వరకు అయితే చాలా ఫ్రెష్గా అయితే ఉంటాయండి. నేను అలానే చేస్తూ ఉంటాను. దొడ్డు మల్లె కూడా అంతే అండి. నేను అన్నీ ఒకేసారి అయినప్పుడు మనకి మాల కట్టేంత వరకు వచ్చేంత వరకు అయితే నేను పెట్టుకుంటాను. కొన్ని ఉంటే మనం పెట్టుకోవడానికి కూడా అంత వీలుగా ఉండదు కదా. ఇక్కడ చూడండి, ఇది కూడా ఇంకో దొడ్డు మల్లె, అక్కడ ఇంకో దొడ్డు మల్లె ఉంది. ఎప్పుడు ఈ మొక్కకి చాలా తక్కువ వస్తాయి, కానీ ఈసారి అయితే ఈ మొక్క కూడా సేమ్ అక్కడున్న మొక్కకి ఎన్ని మొగ్గలు వచ్చాయో ఇక్కడున్న మొక్కకు కూడా అన్ని మొగ్గలు అయితే వచ్చాయి. చూసారు కదా, అసలుకి ఆకు మధ్యలో చూడండి, ప్రతి కొమ్మకి అయితే ఇలా మొగ్గలు అయితే ఉన్నాయి.
చాలా మంచిగా అయితే అనిపిస్తుంది. అంటే నేను డైలీ అయితే ఫర్టిలైజర్ అయితే ఇస్తూ ఉన్నాను. ఏదో ఒకటి మన కిచెన్లో వచ్చినవి కానీ మన దగ్గర ఉన్న ఫర్టిలైజర్స్ ఏవైనా ఒకటి ఇస్తూ ఉంటే ఇలా అయితే మంచిగా అయితే వస్తూ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మరమం మొక్క, ఇవి పూలు తెంపాను కదండి, ఇంకా కొన్ని ఫ్రిడ్జ్లో కూడా ఉన్నాయి. అవి ఇవన్నీ కలిసి నేను పూలు అల్లుదామనేసి ఇవి తెంపుతున్నాను. చాలామందికి మల్లె మొగ్గలు రావట్లేదు, ఎన్నిసార్లు చేసినా రావట్లేదు అని కంప్లైంట్ ఇస్తూ ఉన్నారు. ప్లస్ నాకు కనపడిన నా ఫ్రెండ్స్ కూడా చెప్తూ ఉన్నారు. నేనైతే ఏం చేయట్లేదండి, జస్ట్ మొక్క మొదట్లో అయితే మామూలుగా లూజ్ చేసేసి ఎగ్ షెల్ పౌడరును ఆవాల పిండి వేస్తాను అంతే. ఇంకా మిగతా ఆ ముదిరిపోతూ ఉంటాయి కదా ఆకులు, అవి కట్ చేసేస్తాను. మళ్ళీ ఎండిపోయిన కొమ్మలు ఉంటాయి కదా, అవి కట్ చేస్తాను. ఈ కావాలంటే నేను చేసినది లైవ్లో అయితే చేశాను. ఆ లైవ్ అయితే నేను ఇక్కడ పైన ఐకార్డ్లో ఇస్తాను చూడండి. నేను అది చేసిన లైవ్ కూడా ఉంది, అంతకుముందు కూడా నేను చేసిన వీడియోస్ కూడా ఉన్నాయి. అవి కూడా అయితే ఛానల్లో అయితే ఒకసారి చూడండి, మీకు తెలుస్తుంది నేను ఏమేమి ఫర్టిలైజర్ ఇచ్చాను అనేసి. చూడండి, టూ డేస్ నుంచి నేను తెంపి ఇలా ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేశాను. పూలు అయితే చాలా బాగున్నాయి కదా, కనకాంబరాలు, మల్లెపూలు, ఇందులో మధ్యలో అక్కడక్కడ లిల్లీ పూలు కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి దొడ్డు మల్లె, కానీ చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇంకా వీటితో పాటు ఇలా మర్మం కూడా, దవనం కూడా మనం అల్లుకొని పెట్టుకుంటే ఇంకా చాలా మంచి స్మెల్ అయితే ఉంటుంది. ఇలా అయితే సపరేట్ చేసేసానండి. మల్లెపూలు కనకాంబరాలు సపరేట్ చేసి సపరేట్గా అయితే అల్లుతున్నాను నేను. పూలు వచ్చేసి అల్లేసి పెట్టేసుకున్నానండి. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి. చూసారు కదా ఎన్ని పూలు అయితే వచ్చేసాయో. అసలుకి చెట్టు నిండా మొక్క నిండా అయితే ఎంత బాగుందో కదా, చాలా వైట్గా అయితే చాలా అయితే చాలా బాగుంది. ఇట్లా గ్రీన్ కలర్ ఆకులు, వైట్ కలర్ పువ్వులు చాలా అందంగా అయితే కనబడిందండి. అసలుకి నేను టెర్రస్ పైకి వెళ్ళగానే చాలా బాగుందని చెప్పేసి మళ్ళీ వీడియో తీసుకొని ఈ పువ్వులన్నీ కట్ చేశాను. కానీ చాలా బాగుంది, కానీ తెంపడమే కొంచెం కష్టము, ఎందుకంటే చాలా ఓపికతో అయితే తెంపాలి. ఇంక ఇది తెంపడానికి కూడా కొంచెం అడ్డుగా అయితే మొక్కలు ఉన్నాయి. ఈ పూలను చూస్తుంటే చాలా మంచిగా అనిపించింది. ఇంకా తెంపడానికి అయితే కష్టపడుతూ తెంపాను, కానీ ఆ ఆనందం వేరు కదండి. ఆ కష్టం అయితే అసలు అనిపించలేదు. అవి తెంపేసి అవి చూస్తూ ఉంటే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఇవి కూడా నేను నెక్స్ట్ డే మళ్ళీ వస్తాయి కదా, అవి రెండు కలిసి మళ్ళీ నేను అల్లుకొని అయితే పెట్టుకుంటాను. ఇంకా దేవుడు కూడా అయితే పెట్టుకోవచ్చు, నేను దేవుని కూడా పెడుతూ ఉన్నాను. అసలు నేను ఇలా వీటికి అన్నిటికీ ఎలాంటి ఫర్టిలైజర్ అయితే ఇవ్వట్లే, అంటే ముఖ్యంగా నేను కొనుక్కొచ్చి అయితే ఏమీ వేయట్లేదు, ఇంట్లో ఉన్నవి అయితే వేస్తున్నాను. ఒక్కొక్కసారి బనానా ఫర్టిలైజర్ వేశాను, అంత ముందుకు ఎగ్షెల్స్, ఆవాల పిండి వేశాను. అండ్ తర్వాత నేను ఇంగువ ఉంటుంది కదండి, ఇంగువ వాటర్ వేశాను. పగిలిపోయిన పాలు, ఇలా కిచెన్లో ఆనియన్ కట్ చేసిన పీల్ ఉంటుంది కదా, అవి వాటర్లో నానబెట్టేసి ఆనియన్ తొక్కలు టూ డేస్ నానబెట్టి అవి వేస్తూ ఉన్నాను. ఇంకా ఇలానే వస్తూ ఉన్నాయన్నమాట. చాలా హ్యాపీగా అయితే ఉందండి ఇలా మల్లెపూలు కూడా హార్వెస్ట్ చేసుకోవడం. ఇంకా కొనాల్సిన అవసరం అయితే లేదు. చూసారు కదా, ఒక బౌల్ నిండా అయితే వచ్చేసింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.